హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇవాళ ఫుల్ డే అనమాట. నేను మా అత్తయ్య ఇద్దరం గొర్రెలు కాయడం. ఇక మధ్యాహ్నం నుంచి మళ్ళీ పాప మాతోటి జాయిన్ అయింది అనమాట. సో రీజన్ ఏంటంటే అదే మా మామయ్య మొత్తం మడి మొత్తం చాటుకేస్తాడు అనమాట. I mean జొన్న చల్దాంలే అనేసి. అందుకు ఇంకా మా మామయ్య ఇంకా నీళ్ళు బాగపెట్టడంలోనే ఉన్నారు. ఇంకా నేను మా అత్తయ్య గొర్రెలు రావడం. ఇంకా మధ్యాహ్నం వరకు స్కూల్కి వెళ్తుంది, మళ్ళీ ఇంటికి వస్తుంది, ఇంకెవరు లేరు కదా అనేసి అట్లే తోలుకొని వచ్చాం సాయంత్రం పూటే. ఈ ఎండ సంపద తీయాలని షర్ట్ వేసుకోవడం కంటే ఇలా నెత్తిన వేసుకోవడమే బాగుంది.
ఇవాళ ఆవులు ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాయి. పొద్దున్నే మా అత్తయ్య ఇంకా పాలు పిండేసి వెళ్ళిపోయింది తోటలోకి, పైపులు మార్చాలి అనేసి, వాటిని ఎక్కించాలి, ఏదో పని ఉంటుంది కదా, సో వెళ్ళిపోయింది. ఇంకా నేను గొర్రెల కాడికి పోయే ముందర అంటే ఒక పది గంటలకు వాటిని కట్టేసి వాటికి పొట్టు పోసి నీళ్ళు తాపి వెళ్ళాను.
అది ఎక్కుతున్నది. ఇంతకుముందు గొర్రెలన్నీ తోలింది ఇక్కడే అనమాట. ఆ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు తోలినారు. ఇంకా దీన్ని మొత్తం చాడికెళ్ళాను అనమాట. అంటే ఇదంతా మొత్తం పారబెట్టాలి ఇంకా నీళ్ళతో. అందుకనేసి ఇంకా మా అత్తయ్య పొద్దున్నే అర్లీగానే పాలు పిండేసి ఇంటి దగ్గర పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట. అది ఇక్కడికి వచ్చి ఈ పైప్ లైన్ ఎత్తుకొచ్చి పైప్ లైన్ పరిచినారనమాట. ఆ తోటలో నుంచి వరేసాం కదా, ఆ తోటలో నుంచి ఈ తోటలో వరకు పైపులన్నీ పరుచుకొని, ఏమైనా సరిగ్గా లేని పైపుల్ని, సరిగ్గా లేదు కాదు అన్నీ సరిగ్గా లేని పైపులే, అప్పుడు ఏ రోజు నోటి కొట్టుకుపోయాక ఉండేటివన్నీ ఇట్లా అతుకులు వేసి ఇంకా అవి పోకూడదు అనేసి వాటికి మేకులు కొట్టేసి ఏదో ఇలా కాలం గడిపేస్తున్నా అనమాట. ఇప్పుడు మా అత్తయ్య మామ ఇద్దరు అన్నం తినాలికి పొద్దున్నది లెవెన్ అయ్యిందనమాట. అంటే ఇంకా ఇప్పుడు అత్త తినింది, మామ తినలేదు, తోటలో ఉన్నారు. సో నేను వెళ్తున్నా. అడి ఎక్కడా ఆడున్నాయి, ఆ నీళ్ళకి పోయింటే చెక్ డ్యామ్ కల్లా వేసుకొని పోతామా, ఆడికి వస్తాను మళ్ళీ గరకలేకి తోలుదామన్నా. అడి ఆడ చెట్టు కింద కూర్చొని తినిపోమమ్మా. ఎక్కడా? అక్కడేలే అక్కడేలే మామ. ఇంకా మా ఫాదర్ లాడు అన్నం తింటున్నారు. ఆ బైబిల్ మనం ఎత్తుకొని వచ్చాం. ఇప్పుడు తిరిగి నేను గొర్రెల కాడికి పోవాలి. ఇవాళ నేను మా అత్తయ్య ఇద్దరం అనమాట గొర్రెల కాడ. ఇంకా మా మామ వచ్చేసి పన్నెండుకంతా కరెంట్ వస్తుంది. సో ఈ ప్లేస్ మొత్తం పారబెట్టాలన్నమాట.
మొత్తం పారేంత వరకు తిరిగి మళ్ళీ సేద్యం చేయించి జొన్న జల్లే వరకు ఇంట్లో ఫాదర్ ఇన్ లాకి మదర్ ఇన్ లాకి నిద్ర పట్టదు, ముద్ద దిగదన్నమాట.
ఇప్పుడే కాలుతున్నాయి.
లోకి బయటికేసింది.
ఈ బడగొర్రి, ఆ బడగొర్రి, రెండు బడగొర్రెలు, ఒక చిన్నది పోయేది.
ఇవాళ నేను మా అత్తయ్య గొర్రెలంటే వచ్చినందుకు కొంచెం హ్యాపీగా ఉంది. రీజన్ ఏంటంటే ఏం లేదు, అసలు గొర్రెలు ఎక్కడికే కానీ పోలేదనమాట. మామూలుగా కాలువ దగ్గర నీళ్ళు ఆపుతుంటాం కదా, సో ఇంకా ఇన్ని రోజులు బాగా నీళ్ళు ఉండేవి కాబట్టి పక్కన ఇట్లా పచ్చగా బాగానే గరుకుంది. మీరు నమ్ముతారో నమ్మరో ఒంటి గంట వరకు ఇక్కడే ఉన్నాయి. నేనే నమ్మలేకపోతున్నాను. రోజు అంతగా తిప్పించేటివి, అంతగా తిరిగేటివి ఇవాళ ఇలా ఎలా మేస్తున్నాయబ్బా అనిపించింది. కాదత్తమ్మ, మేము మా మామయ్య వెళ్తుంటే అసలు రోజు ఎట్లంటే అట్లా తిరిగేటివి, అసలు మేయవు, గరకలోకి వేసామని కొద్దిసేపు మేసి పడుకునేవి. అలాంటివి ఎట్లా మేస్తున్నాయో చూడు అని అన్నాను. వీటిని మేసే చోట మేనేయాలి, నిలేస్తే అవే మేస్తాయి, కడుపులో కాలుతాయి అనేసి ఒక మాటతో సైలెంట్ అయిపోయింది అనమాట. కానీ ఇలా రోజు మేపితే అంతే, ఇంకా హోగయ్య గొర్రెలన్నీ. ఇవాళ మా గొర్రెలకు అస్సలు ఫ్రీడమ్ లేదు. మా ఫాదర్ ఇన్ లా ఉంటే అవి పోనీలే మనం ముందుకెళ్దాం అల్లించుకుందాంలే అనేది ఉంటుండే. మా అత్త మా అత్త వేస్తే నో అవి వెళ్ళలేకూడదు, నువ్వు ముందుండు నేను వెనకలుంటా, వాటిని ఇంక అట్లే నిలిపేద్దాం అవే తింటేలే అనేసి రోజంతా చాలా బాగా జరిగింది అనమాట గొర్రెల దగ్గర మా అత్తయ్యతో. యాది చచ్చిపోదులే తల్లి, ఎంత క్లీన్గా తిన్నాయి కదా, ఫుల్గా తిని పండుకున్నాయి.
ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు అంటున్నా.
నేను ఇంకా మధ్యాహ్నం రెండు గంటలకు ఇంటికి వచ్చేసాను, పాప అంగన్వాడీ నుంచి ఇంటికి వస్తుంది అనేసి. వచ్చాక ఆవులు ఇంకా పొట్టు క్లియర్గా తిన్నాయన్నమాట, అదే నీట్గా. ఇంకా మళ్ళీ ఎండు సప్ప వేసాను, కడిగి నీళ్ళు తాపినాను. నీళ్ళు మాత్రం వాటికి పక్కనే ఉంటే తాగేసాయి అన్నమాట అవి. ఇవాళ సప్ప మేపుదాంలే అనేసి ఎట్లెట్లయితుందో కొంచెం పొట్టు పోసింటే సరిపోతుందిలేని చాలా తక్కువ పోసాము. కానీ నేను మళ్ళీ వెళ్ళి పొట్టు పోసాను అనమాట మా పాప వచ్చే లోపల. నేను వెళ్ళినప్పటికి ఇంకా రాకపోయిండే. నేను పొట్టు పోసొచ్చాలకి ఇంకా మళ్ళీ మా పాప వచ్చేసింది.
నేనేం పాలు పిండుకుంటాను, నాకేమి ఆ అర్ధ లీటర్ ఇస్తే నేనేం చేయలేను.
ఇంకా మా దూడకి మంచినీళ్ళు పెట్టాను కానీ కడిగినీళ్ళు పెట్టలేదు. వాటికి మంచినీళ్ళ కంటే కడిగినీళ్ళే బాగా ఇష్టం అన్నమాట.
ఏది ఇక్కడ చూసి మాట్లాడు.
ఆల్రెడీ పోసాను, పోసిన దాని ముందే ఇంకొంచెం ఎక్కువ పోసాను అంతే పొట్టు.
ఏం సంబంధం?
ఇక్కడ మా పాప నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆవుతో పాలు మేము గొర్రెలు కాస్తామని నాతో కొంచెం ఫైట్ చేసిందనమాట. నేను కాస్తాను గొర్రెలు, మీరే వెళ్ళండి, నేను వెళ్తే హాఫ్ లీటర్ ఇచ్చింది నాకు అంటున్నాను. ఇంకా మా అత్త వెళ్ళిపోయింది, అదే ఇంకా ఆవుతో పాలు పిండాలి కదా అందుకనేసి. ఇంకా సాయంత్రం అయ్యింది, వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు ఎత్తాలి గుట్లో నుంచి అనేసి మామయ్య నీళ్ళు పారబెట్టేసి వచ్చారు. ఇంకా పారబెట్టాల్సింది ఉంది, కాకపోతే ఎట్లా పైపు పోయిందనమాట. ఇంకేమి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఉన్నారు. అసలు సాయంత్రం అంటే ఎప్పుడు తిన్నారంటే పొద్దున్నే అన్నం పదకొండున్నరకు తిన్నారు. మళ్ళీ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అన్నం మా మామయ్య అయితే సాయంత్రం గొర్రెలు పిల్లలు ఎత్తాం కదా అప్పుడు తిన్నారు చిక్కం తెచ్చుకొని. చాలా లేట్ అయింది. అసలు లేట్ అవ్వడం ఏంటి, అసలు స్కిప్పే అయిపోయింది ఒక మీల్.
ఇంకా గొర్రెలు వచ్చేసి దొడ్లేకి తోలుతున్నాం. ఇవాళ కొంచెం అర్లీగానే తోలుతున్నాం, లేట్ ఏం కాలేదు, కొంచెం పని ఉండడం వల్ల. హే దా అబ్బా, నేను ఏడా ఉన్నా, నాకు భయం అవుతుంది, దయ్యం అవుతుంది. ఆ.